1857 ప్రథమ స్వాతంత్ర సంగ్రామంలో పోరాట యోధురాలు భారత మహిళా శక్తికి సాధికారతకు నిలువెత్తు రూపం అస్థిత్వం ఆత్మాభిమానం కోసం ఖడ్గం చేపట్టిన వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి జయంతి సందర్భంగా ఝాన్సీ లక్ష్మీబాయి గారిని స్మరిస్తూ వారి త్యాగాలను గుర్తు చేస్తూ మక్తల్లో లక్ష్మీబాయి చౌరస్తలో జయంతి కార్యక్రమాన్ని హిందూ ధార్మిక పరివార్ సంఘాలు ఆధ్వర్యంలో కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చీరల రామ్ మాధవ్ మహేష్ సాగర్ పుల్లారి శివ పాసప్ల భీమేష్ భరత్ సాగర్ వాకిటి నరసింహమూర్తి వాకిటి ఆనంద్ రాహుల్ ఆంజనేయులు సీఎం ప్యాట బాలప్ప వాకిటి ఆకాష్ వాకిటి రాము బసవరాజ్ మల్లెపల్లి నర్సింహ నరేష్ బిల్లా మరియు తదితరులు పాల్గొన్నారు.
నేడు మక్తల్ బస్టాండ్ ఆవరణలో అయిన ఝాన్సీ లక్ష్మీబాయి గారి చౌరస్తాలో నేడు ఝాన్సీ లక్ష్మీబాయి గారిని స్మరిస్తూ ఝాన్సీ లక్ష్మీబాయి గారు చేసినటువంటి సేవలు చాలా చాలా పవిత్రమైనవి. వారు ఝాన్సీ లక్ష్మీబాయి ఒక స్త్రీగా భావించకుండా ఒక యోధుడిలాగా, ఒక పురుషుడిలాగా ఆనాడు యుద్ధం చేస్తేనే మనకు భారతదేశ స్వాతంత్రాలు వచ్చినాయి. కావున మన భారతదేశ స్వాతంత్రానికి ఎంతో మంది పుణ్యం చేసుకుంటేనే మనకు ఈరోజు ఈ స్థాయిలో మనం ఉన్నాము. కావున మన భారతదేశాన్ని అణువణువున తొక్కడానికి విదేశ శత్రు దేశాలు మన భారతదేశంపై దండయాత్ర చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. కావున మన భారతదేశ పౌరులు ప్రతి ఒక్కరూ కూడా మన భారతదేశ పౌరసత్వాన్ని కాపాడుకుంటూ మరియు భారతదేశ ఔన్నత్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉన్నది. కావున భారతదేశంలో హిందూ బంధువులు మరియు వారి యొక్క సంఖ్య క్షీణిస్తున్నది, మరియు హిందువుల యొక్క చైతన్యం కూడా క్షీణిస్తున్నది. కావున హిందువులందరూ ఏకతాటిగా ఉండి మన భారతదేశ హిందూ రాష్ట్రాన్ని కైవసం చేసుకోవాలి. హిందూ రాష్ట్రాన్ని ప్రకటించే స్థాయిగా మన హిందువులు ప్రేరేపించాలి. కావున నేడు భారతదేశంలో.